ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ధనుసు రాశి వారికి రాబోయే 3 రోజుల్లో అంటే జనవరి 29, 30, 31వ తేదీలో మీ జీవితంలో భారీ కీలక మార్పులు జరగబోతూ ఉన్నాయి. మీరే నమ్మలేరు కూడా, ఆశ్చర్యపోతారు. మీ జీవితంలో ఇది జరుగుతుందా లేదా అని తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు. ముందుగా మనం ఈ రాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత రాబోయే శుభవార్తలు ఏమిటి, మీ జీవితంలో జరిగే భారీ కీలక మార్పులు ఏమిటి అనేది తెలుసుకుందాం. రాశి చక్రంలో ఎవరైతే 12 రాశులు ఉంటాయో ఆ రాశి అన్నింటిలో కూడా ఎంతో ఓర్పు సహనం కలిగిన రాశి జాతకులు ఎవరైనా ఉన్నారు అంటే మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఈ రాశి వారిని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రాశి వారు అంత ఓర్పు సహనంతో ఉంటారన్నమాట. అలాగే ఈ రాశి వారికి సహనం ఓర్పు ఎంతైతే ఉంటుందో అది ఎప్పుడైతే కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం కూడా ఒక ప్రళయం అని చెప్పుకోవచ్చు అన్నమాట. వీరికి అంత కోపం వస్తుందన్నమాట. ముఖ్యంగా ఈ రాశి వారికి వీరి మీద నమ్మకం అనేది ఉండదు. ముఖ్యంగా మీకు మైనస్ పాయింట్ ఎక్కడ అంటే మీ మీద మీకు నమ్మకం అనేది ఉండదు. ఎక్కువగా మీరు పక్క వాళ్ళని నమ్ముతూ ఉంటారు, మిమ్మల్ని మీరు నమ్ముకోరనమాట. అందువలన ఈ రాశివారు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా జరుగుతుంది. అలాగే ఈ రాశివారు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో అటువంటివన్నీ కూడా ముందుకు వెళ్లకుండా అక్కడ ఆగిపోవడం కూడా జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశి వారికి మీరు కొన్ని విషయాలను అందరికీ చెప్పుకోవడం వలన కొన్ని జరగబోతూ ఉన్నాయి. రాబోయే 4 రోజుల తర్వాత నుండి అయితే మీకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవాలి. ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాల సమస్యలను, కష్టాలను ఎదుర్కోవడం జరిగింది. అలాగే జరుగుతూ ఉంది కూడా. మీ జీవితం అలాగే సాగిపోతూ ఉంటుంది కూడా. అయినప్పటికీ కూడా మీరు ఒక చిన్న చిరునవ్వుతో, మీకున్న ఓర్పుతో, సహనంతో మీరు ముందుకు సాగుతూ వచ్చారు. అలాగే ఎన్నో రకాలైన తీవ్రమైన ఇబ్బందులను మీరు ఎదుర్కొంటున్నప్పటికీ మీరు అనుకున్న విజయాన్ని సాధించే వరకు ముందుకు సాగుతూ వచ్చారన్నమాట. మీ జీవితంలో మీరు పడ్డ కష్టాలు అన్నీ కూడా తొలగిపోయే రోజులు రాబోతూ ఉన్నాయి. మీరు శుభవార్తలు విన్నట్లయితే అంటే రాబోయే రోజుల్లో మీకు మంచి రోజులు రాబోతున్నాయి కాబట్టి మీరు శుభవార్తలు వినబోతున్నారన్నమాట. అంతటి పెద్ద శుభవార్తలు మీరు ఇప్పుడు వినబోతున్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క రాశివారు ముఖ్యంగా చెప్తున్నాను, రాబోయే 4 రోజుల్లో ఆ దైవాన్ని మీరు ఎంతైతే ఆరాధన చేయడం కూడా చాలా అవసరం అన్నమాట. అంటే ప్రతిరోజు కూడా మీరు దైవారాధన చేస్తే ఖచ్చితంగా ఆ దైవం యొక్క సహాయం అనేది మీకు తోడుగా ఎల్లప్పుడూ ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశిలో పుట్టినవారు మీ పక్క వాళ్ళని నమ్మినట్లు మిమ్మల్ని మీరు నమ్ముకోరన్నమాట. ముందుగా మీరు చేయవలసిన పని ఏమిటి అంటే పక్క వాళ్ళని నమ్మడం ఆపేయండి.
మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలు పెట్టండి. మీరు రెండు పనులు అలవాటు చేసుకోండి. మొదటిగా మీరు దైవారాధన చేయడం, రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఇక ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో మీరు అనుకున్న వాటిలో విజయాలు తప్పకుండా సాధించి తీరుతారనమాట. ఇది మాత్రం 100% కరెక్ట్ అనమాట. ఇక కాబట్టి ఈ రాశివారు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిలో విజయాన్ని సాధించాలి అనుకుంటే మాత్రం మీరు తప్పకుండా దైవారాధనతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం అనేది మొదలు పెట్టండి. ఇప్పటి నుంచే మీరు ఆ పని చెయ్యండి. ఇక ఈ రాశివారు చేస్తున్న ఇంకొక తప్పు ఏమిటి అంటే డౌట్లో ఉండిపోవడం. అంటే మీరు సందేహపడిపోయి ఉండిపోతారనమాట. అంటే ఈ దైవారాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఈ పని జరుగుతుందో లేదో అనే సందేహాన్ని మీ మనసులో వ్యక్తం చేస్తూ ఉంటారు. మీ మనసులో పెట్టుకొని ఆ పనులు అనేది చేస్తూ ఉంటారనమాట. ఎప్పుడు డౌట్గా చేస్తూ ఉంటారనమాట. ఇక ఇలా చేయడం ద్వారా మాత్రమే మీరు ఎన్నో రకాల ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ నుండి మీరు నమ్మకంతో దైవాన్ని కూడా నమ్మడం మొదలు పెట్టండి. అదేవిధంగా మిమ్మల్ని మీరు నమ్మడం కూడా ఇంకా అంటే ఇంకా ఎక్కువగా మొదలు పెట్టండి. అప్పుడే మీకు సంబంధించిన విషయాలన్నీ కూడా మొత్తం కూడా పూర్తయిపోతాయన్నమాట, మీరు అనుకున్న పనులన్నీ కూడా. ఇక అలాగే ఈ రాశివారు మీకు సంబంధించిన విషయాలు మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోండి. వేరే వారి దగ్గర అస్సలు చెప్పకండి. ఎందుకంటే మీరు చేయబోయే విషయాన్ని ముందుగానే వేరే వారికి చెప్పడం ద్వారా మీకు ఆ పనిలో ఆటంకాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. మీరు అందుకని ఎవరితో కూడా ఆ పనులు అనేది షేర్ చేసుకోమాకండి. ఆ పనులు షేర్ చేసుకున్నారంటే మీకు ఆ పనులు జరగకుండా చేయడానికి ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారనమాట వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు మీ యొక్క నాశనం మాత్రమే కోరుకుంటారు. కాబట్టి ఇక్కడ నుండి మీరు వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా మీరు ఏం చెప్పబోతున్నారో, చెయ్యబోతున్నారో అనే విషయాన్ని చెప్పకుండా ఉండడం చాలా అంటే చాలా ఉత్తమం. అంతేకాకుండా ఇప్పటి వరకు ఈ రాశి వారికి ఇప్పటి వరకు మీ జీవితం ఒకలాగే సాగింది. కానీ రాబోయే 4 రోజుల్లో మీ జీవితం పూర్తిగా మీ రూపురేఖలు మొత్తం కూడా మారబోతున్నాయని విషయాన్ని గట్టిగా చెప్పవచ్చు అనమాట. కాబట్టి ఈ యొక్క రాశివారు ఖచ్చితంగా రాబోయే 4 రోజుల తర్వాత మిఠాయిలు పంచిపెట్టే శుభవార్తలు అయితే చెప్పబోతున్నారనమాట. ఇక అది ఏమిటి అని చూసుకున్నట్టయితే కనుక ఇక్కడ నుంచి మీరు కొత్త ప్రారంభాలు మొదలు పెట్టబోతున్నారు. అంటే మీరు కొత్త సంవత్సరం ప్రారంభమైంది కాబట్టి కొత్త పనులు ప్రారంభమవుతున్నాయి అన్నమాట. అనుకున్న స్థానానికి వెళ్ళాలి, అనుకున్న సమయానికి గమ్యానికి చేరుకోవాలనుకుంటున్నారు. అటువంటి వాటన్నిటిలో కూడా మీరైతే విజయాలు సాధించబోతున్నారు. కాబట్టి కొత్త నూతన ప్రారంభాలు, వస్తువును కొనుగోలు అటువంటి సంకల్పంతో ఇప్పటి వరకు మీరు ఎదురు చూశారు. కాబట్టి అవన్నీ కూడా మీకు ఈ సమయం అనేది నెరవేరబోతుంది. అంతేకాకుండా ఈ యొక్క రాశివారు ఎవరైతే ఉన్నారో మీరు నూతన ప్రారంభాలు మొదలుపెట్టిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మీ పైన కుళ్ళు కుతంత్రాలతో ఇంకా చెలరేగిపోవడానికి వారైతే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. అలాగే మిమ్మల్ని ఇంకా ముంచేయడానికి కూడా చాలా ఎక్కువ ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారనమాట.
కాబట్టి మీరు ఎప్పుడైతే మీ పనులు ఎవరికీ చెప్పకుండా మీ పైన మీరు నమ్మకం పెట్టుకొని, అలాగే దైవాన్ని ఆరాధిస్తూ దైవం పైన నమ్మకం పెట్టుకొని మీరు ముందుకు వెళ్తారో అప్పుడే విజయాలు తప్పకుండా మీ సొంతం అవుతాయి. కాబట్టి ఈ 4 రోజుల తర్వాత నీ నూతన ప్రారంభాలు ప్రారంభమవుతున్నాయి. అంటే నూతనంగా మీరు వాహనాలు కొనుక్కోవడం కానివ్వండి, ఇల్లు కొనుక్కోవడం కానివ్వండి, లేదా నూతనంగా ఏదైనా వ్యాపారాలు మొదలు పెట్టడం వంటివి ఎక్కువగా జరగబోతూ ఉన్నాయన్నమాట ఇక రాబోయే 4 రోజుల్లో. కాబట్టి వీటి వల్ల మీరైతే ఎనలేని ఆర్థిక అభివృద్ధిని కూడా చూడబోతున్నారు. ఇక ఈ సమయంలో ఏ దిక్కు నుంచైనా శుభవార్తలు వినే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాకపోతే దీనికి మీరు చేయాల్సిన ఒక పరిష్కారం అయితే ఉంటుంది. మొదటిగా మీరైతే ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించుకోండి. లేదు మీకు కుదరదు అనుకుంటే కనీసం ఇంట్లో అయినా కానీ శివనామ స్మరణ చేసుకోండి. అలాగా రోజు 108 సార్లు చేసుకుంటే మీ నుంచి దూరమైపోయి మీకున్న చెడు దృష్టి అంతా కూడా దూరమైపోయి మీరు వాటిలో విజయాలు సాధించి తీరుతారు. అలాగే ఈ యొక్క రాశి వారికి మీకు కుదిరితే ఎవరైతే మీ పతనాన్ని కోరుకుంటున్నారో, అలాగే ఎప్పుడు చూసినా మిమ్మల్ని ఇన్సల్ట్ ఎవరైతే చేస్తారో వాళ్ళే ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి హెల్ప్ అనేది అడగబోతున్నారు. వాళ్ళు మీ పక్కకు చేరబోతున్నారు. మరి ఆ వ్యక్తులు ఎవరు? అలాగే మీరు వాళ్ళతో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మించి మోసం చేశారో వాళ్ళని మీరు ఏ విధంగా గుర్తుపట్టాలి? అలాగే ఎప్పుడు మీ చుట్టుపక్కలే ఉంటూ మీ గురించి చెడుగా మాట్లాడేవాళ్ళు ఇప్పుడు మీ దగ్గరికి ఎందుకు రాబోతున్నారు అనే విషయాల గురించి కూడా తెలుసుకుందాం. అలాగే మీ జీవితంలో రాబోయే 4 రోజుల తర్వాత జరిపోయే అద్భుతాలు ఏమిటి? గుడ్ న్యూస్ మీకు ఏ రంగంలో బాగుంటుంది? ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా అంటే చాలా క్లియర్గా ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఇప్పటి నుంచి మీ జీవితంలో కొత్త సంవత్సరం మొదలైన తర్వాత నుంచి మీ జీవితంలో మీకు మంచి ఏమిటి, చెడేమిటి, దీని నుండి మీరు ఎలా జాగ్రత్త పడాలి, ఎవరు ఎలాంటి వ్యక్తిత్వం కలిగిన వారు అనేది మీకు బాగా తెలుస్తుంది. అప్పుడు మీరు అటువంటి వాటి నుంచి ఎలా జాగ్రత్త పడుతూ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. అలాగే ఇక్కడ నుండి మిమ్మల్ని మీరు ప్రాబ్లమ్స్ నుండి బయటకు తీసుకునేవారు అవుతారనమాట. అలాగే ఇప్పటిదాకా ఎవరైతే అవహేళన చేశారో మీతో అస్సలు అయ్యే పని కాదు, ఇంకా మీరు వేస్ట్, మీరు దేనికి పనికిరారు అని అన్నారు, అలాంటి వారు అందరూ కూడా ఇప్పుడు మిమ్మల్ని చూసి, మీరు ఎగతాళి చేసిన వాళ్ళందరూ కూడా మిమ్మల్ని చూసి వాళ్ళు నోటి మీద వేలేసుకుంటారు. మీరు ఏది చేసినా కూడా అది రాంగ్ అని అన్నారు. అదేవిధంగా ఇప్పటిదాకా ఎవరైతే మీ గురించి ఊరంతా చెడుగా ప్రచారం చేశారో మీ టాపిక్ తీసుకొని ప్రతి ఒక్క చోట వీళ్ళు చవటలు, దేనికి పనికిరారు అని ఇప్పటి వరకు మీ గురించి చెడుగా మాట్లాడారో, అలాగే వాళ్ళు నోరు మూయించే సమాధానం కూడా మీరు ఇప్పుడు ఇవ్వబోతున్నారన్నమాట.
అయితే ఇక్కడ నుండి ఈ రాశి వారి యొక్క జాతకం పూర్తిగా మారబోతుంది. రాబోయే 72 గంటల్లో మీకు అతిపెద్ద గుడ్ న్యూస్ అనేది రాబోతుంది. మీరు చాలా ఏళ్ళుగా ఎదురు చూస్తున్న, అలాగే మీరు ఎంతో కష్టపడిన దానికి ఫలితం రాకుండా ఉన్నదానికి ఇప్పుడు మీకైతే దానికి తప్పకుండా ఫలితం వస్తుంది. ఇక్కడ నుంచి మీరు ప్రతి ఒక్కరు నోరు మూయించేస్తారు. అయితే ఈ రాశివారు ఈ సమయంలో కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ప్రతి ఒక్క సక్సెస్ని మీరు ఖచ్చితంగా పొంది తీరుతారు ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల. కాకపోతే మీరు చేయవలసిందల్లా ఒక్కటే పని, మీలో ఉన్న బద్ధకం, లేజినెస్ ఏదైతే ఉంటుందో అది మీరు విడిచిపెట్టండి. ఎందుకంటే ఇక్కడ నుండి లేజినెస్తో ఏ పని అనేది అవ్వదు. గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడే మీరు యాక్టివ్గా ఉండి మీ పనులు మీరు చక్క చక్కా చేసేసుకోవాలి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా, పనులు వాటంతట అవే జరిగిపోతాయి అనుకుంటే మాత్రం మీరు అనుకున్నది ఎప్పుడు కూడా అనుకోదు. కానీ మీరు ఎంతైతే కష్టపడతారో దాన్ని చూసి గ్రహాలు కానివ్వండి, దేవుడు కానివ్వండి, ఫలితం మరింత అనుకూలంగా ఎక్కువగా వచ్చేలాగా చేస్తాడు. కాబట్టి మీలో ఉండేటువంటి లేజినెస్ విడిచిపెట్టి చక్కగా మీ పనులు మీరు చేసుకుంటే ప్రతి ఒక్కటి కూడా మీకు మంచి జరిగి విజయాలు అనేది సాధిస్తారు. అలాగే మీకు బాగా క్లోజ్గా ఉన్నవారు మీ బంధువులు కావచ్చు, లేదా మీ స్నేహితులు కావచ్చు, లేదా మీ చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు. మీ జీవితంలో వీరు మీ నమ్మిన వాళ్ళు మీ లైఫ్లో ఇంతకు ముందే ఉన్నారు. కానీ మీ అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. గుర్తు తెచ్చుకోండి, ఇటువంటి వాళ్ళు మీ లైఫ్లో ఎవరో ఉన్నారు, గమనించుకోండి. ఈరోజు మీకు మంచిగా ఉందని చెప్పేసి మీరు ఆర్థిక పరంగా బాగా సెటిల్ అయ్యారని చెప్పేసి తిరిగి వాళ్ళు మీ దగ్గరికి రాబోతున్నారు. అయితే మీరు ఏమాత్రం కూడా వాళ్ళ మీద కనికరం, జాలి అనేది చూపించమాకండి. మీరు కానీ ఇటువంటి పరిస్థితుల్లో మీరు మళ్ళీ వారిని చేరదీశారంటే మాత్రం మీ నాశనాన్ని మీరే కోరుకున్నవారు అవుతారు. ఎందుకంటే డబ్బులు ఉన్నప్పుడు మీ దగ్గర ఉండడం, డబ్బులు లేనప్పుడు వదిలి వెళ్ళిపోవడం, ఇటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా ప్రమాదకరమే. కాబట్టి వాళ్ళు ఎవరో మీరు గమనించుకోండి. ఇక రెండోది ఏమిటి అంటే, మీరు దగ్గర వాళ్ళనే కాదండి, మీ రిలేషన్స్లో కూడా, అంటే మీ రిలేషన్స్లోనే చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా ఎప్పుడు మీతో మంచిగా మాట్లాడుతూ మిమ్మల్ని పొగుడుతూనే మీ వెనకాల గోతులు అనేవి తీస్తారు. కాబట్టి ఈ వ్యక్తులు ఎవరు, మీ జీవితంలో ఎటువంటి పరిస్థితులు మిమ్మల్ని ఇలా చేశారు, ఎలా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారో మీరు గమనించుకోండి, గుర్తు తెచ్చుకోండి. వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దగ్గరికి వస్తారు, కానీ వాళ్ళని మాత్రం మీ దగ్గరికి చేరనివ్వకండి. కాబట్టి ఈ యొక్క రాశి వారు మేము చెప్పినట్లుగా జాగ్రత్తలను తీసుకుంటూ దేవుడి మీద నమ్మకం పెట్టుకుంటే మీ ప్రోత్సాహంతో మీ పనులు మీరే చక్కచక్కా చేసేసుకుంటారు. పక్కన వాళ్ళ మీద మాత్రం ఎప్పుడూ కూడా ఆధారపడకండి. ఈ విధంగా మీరు నడుచుకుంటే మాత్రం మీ జీవితం చాలా ఆనందంగా సాఫీగా మారిపోతుంది. తద్వారా మీకున్న ఇబ్బందులు, కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి అన్నమాట. మీ లైఫ్లో మీరు బాగా సెటిల్ అయిపోతారు. తెలుసుకున్నారు కదండి, మీకు రాబోయే 4 రోజులు అంతా కూడా బాగుండబోతుంది.
మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మీ జీవితంలో అన్ని కీలకమైన మార్పులు అనేవి వెళ్ళిపోతాయి అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you.